Good morning. ఈరోజు పంచతంత్రం 25వ భాగంలో పావురం డేగ కథ తెలుసుకుందాం. తానేమిటో తన బలమేమిటో తెలుసుకోకుండా అవతల వాళ్ళతో యుద్ధానికి వెళ్తే ఎలా అయితే పావురం నష్టపోయిందో ఈ కథ ద్వారా మనం తెలుసుకోవచ్చు. మధురా నగరంలో గుడి ఉంది. ఆ గుడిలో ఒక పావురాల జంట ఉంటూ ఉండేదన్నమాట. ఆ రెండు పావురాలు గుడి మండపంలో తిరుగుతూ ఉండేవి. ఇదంతా కూడా ఓ డేగ చూస్తూ ఉంది. డేగ అంటే ఈగిల్, ఈగిల్ అంటే గ్రద్ద. ఇవి బాగున్నాయి, భలే ఉన్నాయి అని చక్కగా వీటిని తినేసి కడుపు నింపుకోవచ్చు, వీటిని వేటాడితే సరిపోతుందని వేటాడడం కోసం ప్రయత్నం చేస్తూ వస్తుంది. అటు ఇటు చూస్తుంది. భక్తులు తిరుగుతుండడం, అలాగే రక్షక భటులు కూడా ఉండడం, సైనికులు ఉండడం చూసి వేటాడడానికి కుదరలేదు అనుకుంటుంది. పొద్దున్న నుంచి సాయంత్రం వరకు అక్కడే ఉంది, కానీ ఫలితం లేదు. ఎప్పుడు అవకాశం దొరికితే అప్పుడు తినేద్దామని చూస్తుంది, కానీ కుదరట్లేదు. దాంతో ఇవి ఎక్కడ పోతాయిలే, వంటింటి కుందేళ్ళు ఎక్కడే ఉంటే రేపు వచ్చి చూసుకుందాం వీటి పని, రేపు ఏదో ఒక దాన్ని తినేయాలి అనుకుంది. డేగ తమ కోసం కాచు కూర్చున్నటువంటి ఈ డేగ తమ కోసం కాచు కూర్చోవడం అనేది ఇక్కడ ఈ ఆడపావురం ఒకటి గమనించింది. తర్వాత ఎగిరిపోవడం కూడా గమనించింది. భయం పడింది, రేపు వస్తుంది మళ్ళీ పావురం అనుకుని మగ పావురంతో చెప్తోంది, డేగను చూసావా, మన కోసమే చూస్తోంది అది, దానికి అవకాశం దొరకలేదు వెళ్ళిపోయింది, కానీ వదిలేసింది అనుకోకు, రేపు వచ్చి మళ్ళీ తినేస్తుంది, తినడానికి ప్రయత్నం చేస్తుంది, చంపేస్తుంది, అనుమానం లేదు, మనం ఇక్కడ ఉన్నామంటే ప్రమాదం, కాబట్టి గూడు మార్చేద్దాం అంది. అంటే భార్య మాటలు విన్నటువంటి భర్త పావురం ఏదైతే మగ పావురం ఉందో, ఎందుకు అలా భయపడతావో, ప్రతిదానికి భయమే అని చిరాకు పడింది. అన్నింటికీ భయపడితే ఎలా, ధైర్యమే లేదు నీకు అసలు, ఉన్న ఊరు కన్నతల్లిని వదిలేసి ఎవరైనా వెళ్ళిపోతారేంటి, ఒకవేళ అలా వెళ్ళిపోయామనుకో మన కష్టాలు మనమే కొని తెచ్చుకుంటాం, పైగా ఇన్నాళ్ళు ఇక్కడ ఉండి ఒక్కసారిగా వెళ్ళిపోయామనుకో అందరూ కూడా ఏమనుకుంటారు మన్ని, నా సంగతి తెలియదు నీకు, నేను ఇలా కనపడుతున్నాను కానీ ఎలాంటి జంతువునైనా సరే ఎలాంటి పక్షినైనా సరే చంపేస్తాను, నాకు చాలా బలం ఉంది, ఒక్క డేగ కాదు 4 డేగలు వచ్చినా సరే ఎదుర్కోగలిగిన సత్తా ఉంది షేర్ఖాన్ లాగా, ఏమనుకున్నావో అని భార్య పావురానికి ధైర్యం చెప్పింది. అయినా సరే ధైర్యం సరిపోలేదు ఆడపావురానికి, భయం భయంగానే ఉంది. ఇదిగో అలా చూడకు, భయపడకు, డేగ కూడా మనలాంటి పక్షే, దానికి కూడా చావంటే భయం ఉంటుంది కదా, నా ముక్కు చూసావు కదా ఎంత గట్టిగా ఉందో, ముక్కుతో ఒక పోటు పొడిచాను అనుకో డేగాలేదు గీగాలేదు అన్నీ చచ్చూరుకుంటాయి అని. అలాగే నా గోళ్ళు కూడా చూసావా ఎంత వాడిగా ఉన్నాయో, వీటితో దాన్ని చీల్చి చెండాడేస్తాను, నీకేం భయం లేదు, ధైర్యంగా ఉండు అంది మగ పావురం.
అయినా సరే ఈ భారీ పావురంకి ఆడపావురంకి ధైర్యం చాలట్లేదు. గమనించి భర్త పావురం మళ్ళీ ఇలా అంటోంది, చూడు, సుఖ దుఃఖాలనే మన చేతిలో ఏం లేవు కదా, ఇప్పుడు ఏం జరుగుతుందో ఎవరికి తెలియదు, ఎప్పుడు ఏం జరుగుతుందో కూడా ఎవరికి తెలియదు. అనవసరమైన భయాలు పెట్టుకుని నిద్ర పాడు చేసుకోకు, శుభ్రంగా పడుకో అని. ఆడపావురం పడుకుంది కానీ నిద్ర పట్టలేదు. భయంతో భయంతో ఉంది, అలా మెలకుగానే ఉంది. ఓ పక్క ఈ మగ పావురంకి ఎంత చెప్పినా వింటలేదు. ఏం చేయాలా అంత చిక్కకుండా తెల్లవారులు మెలకుగా ఉంది. తెల్లవారింది. తెల్లవారుతుండగానే డేగ వచ్చేసింది. వచ్చి పావురాలు ఎప్పుడు బయటకు వస్తాయా అని గుడి ప్రహారీ మీద కాపేసి కూర్చుంది. ఈ సంగతి తెలియనటువంటి పావురాలు ఆహారం కోసం ఈ జంట బయటికి వచ్చింది. ఇది చూస్తుంది, సమయం కోసం వెయిట్ చేస్తుంది గ్రద్ద. డేగను చూసి లోపల పారిపోయింది ఆడపావురం. మగ పావురాన్ని కూడా లోపలికి రారని చెప్పి పిలిచింది. పిలిస్తే లెక్క చేయలేదు సరికదా, నువ్వేం చేస్తావు నన్ను అన్నట్టుగా డేగకేసి చూసింది. అప్పుడు ఏం చేసింది ఆ డేగ ముక్కును పట్టుకుని ఈ పావురాన్ని, మగ పావురాన్ని పట్టుకుపోయింది. తర్వాత ఏం చేస్తుంది, చంపేసింది, ముక్కలు ముక్కలుగా తినేసింది. అందుకనే మనం ఏంటో మన బలం ఏంటో తెలుసుకోకుండా బలవంతులతో కయ్యానికి కాలు దువ్వామనుకో ఎవరైనా నాశనం అయిపోతాం. గతంలో పావురం కథ ఎలా ఎలా జరిగిందో విన్నాం కదా, చూసాం కదా అని చెప్పి ఈ కొంగ తన రాజైనటువంటి హంసకి చెప్తుందనమాట. అది కథ. అలాగే రేపు 26వ భాగంలో కుందేలు ఏనుగు అనేటువంటి కథని, ఏనుగులు కుందేలు అనేటువంటి కథని చూద్దాం. Thank you. Thank you.